అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 17th June Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. సో బెంగళూరులో మాస్టర్ క్లాస్ పదే పదే చెప్తున్నట్టు 22వ తారీఖున కేవలం 5 రోజుల గడువు మాత్రమే మిగిలి ఉంది. రిజిస్ట్రేషన్స్ వేగంగా పూర్తవుతున్నాయి. సాధ్యమైన త్వరగా మీరు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోండి. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్ తగ్గట్టు అనేక అంశాలు with research based theories and practical case స్టడీస్తో మనం మాట్లాడుకుందాం. సో ఈజీగా మీకు అర్థమయ్యేందుకు కూడా స్కోప్ ఉంటుంది. అండ్ ఇంటర్నేషనల్ మార్కెట్స్ చూస్తే ఏషియన్ మార్కెట్స్లో ఒక పాజిటివ్ ట్రెండ్. నికాయ్ 0.5% మేర లాభాలతో, హాంకాంగ్, షాంఘై రెండు పాజిటివ్ టు ఫ్లాట్ బయాస్తో ట్రేడ్ అవుతున్నాయి. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో నాస్డాక్ 1.5% మేర, S&P 1% మేర, డౌ జోన్స్ 0.75% మేర లాభాలతో క్లోజ్ కావడం. ఆయిల్ $73-74 దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతుంది. Oil prices fall more than 1% on signs that Iran wants ceasefire with Israel. So వీటి కారణంగా క్రూడ్ ధరలు మేబీ ఇక్కడ కొద్దిగా సస్టైన్ అయ్యాయని చెప్పుకోవచ్చు. బట్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఈ సస్టైనెన్స్ అనేది అంతగా ఉండకపోవచ్చు కూడా. మేబీ క్రూడ్ ప్రైజెస్ మళ్ళీ తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి, అంటిల్ అన్లెస్ ఇది మరీ ప్రొలాంగ్డ్ వార్ అయితే తప్ప. గోల్డ్ $3,400 పైన ట్రేడ్ అవుతుంది. Gold falls over 1% with spotlight. Maybe కొద్దిగా, ఎందుకంటే పీక్ లెవెల్స్ లోయర్ లెవెల్స్ నుంచి దాదాపుగా $150 దాకా పెరిగిన తరుణంలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ లాంటి సినారియో కూడా గోల్డ్లో ఉంటుంది. Markets are shrugging off the Israel Iran conflict. Some strategists warn of complacency. నాలుగో రోజు కూడా యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఏది ఎటువైపు టర్న్అవుట్ అవుతుందని చెప్పడం కష్టమైనప్పటికీ కూడా మేబీ సుదీర్ఘంగా యుక్రెయిన్ అండ్ రష్యా మధ్య కొనసాగినంతగా సుదీర్ఘంగా ఇందులో ఉండే అవకాశాలు లేవు. ఎందుకంటే ఇద్దరు అగ్రెసివ్ మోడ్లో ఉన్నారు, అమెరికా కూడా అందులో వేలు పెడుతుంది కాబట్టి మేబీ సుదీర్ఘమైన సమయం పట్టే అవకాశాలు తక్కువ. ఈలోపు కొద్దిగా టెన్షన్స్ ప్రైజెస్లో అంటే మార్కెట్స్ డైరెక్ట్గా ఇంపాక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదర్ దాన్ that మేజర్గా అంటే మన మార్కెట్స్కి, అందుకే నిన్న మన మార్కెట్స్ కూడా పెద్దగా మొన్న ఆర్పి గారు వీడియో పెట్టినప్పుడు చాలామంది కింద కామెంట్స్ పెట్టారు. సో యుద్ధం జరుగుతుంది, విపరీతమైన ప్యానిక్ మోడ్లో ఉన్నారు, మార్కెట్స్ ఏమైపోతాయో ఏమైపోతాయని. సో మార్కెట్స్ ఎప్పటికప్పుడు తన తన స్ట్రాంగ్ ఫుటింగ్ని ఏర్పరచుకుంటాయి. అంటే ప్రతి చిన్నదానికి ఆర్ ప్రతి పెద్దదానికి మార్కెట్స్ ప్రతిసారి ఓవర్గా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే see at the end of the day గ్లోబల్గా ఫ్యాక్టర్స్ ఉన్నప్పటికీ కూడా ఇంటర్నల్గా స్ట్రెంగ్త్ ఉండడం కూడా మనకి ఇంపార్టెంట్. ఎందుకంటే మన బాడీలానే బయట నుంచి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా అది ప్రతిసారి ఇంటర్నల్గా మన స్ట్రెంగ్త్ ఉంటే వాటిని ఈజీగా ఎదుర్కొనే సామర్థ్యం మనకు ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకున్న దానిలో రూపీ కొద్ది గొప్ప స్ట్రెంగ్తన్ అవుతుంది, అండ్ జీడిపి నెంబర్స్ బాగున్నాయి, జిఎస్టీ వసూళ్లు బాగున్నాయి, డొమెస్టిక్ కన్జంప్షన్ బాగుంది. ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నీ కూడా ప్రతిసారి మనం Strong side, bullish case, bearish case రెండు మాట్లాడుకోవాలి కాబట్టి అలాంటి బుల్ సైడ్ సినారియో కూడా మనకు చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మనం పదే పదే అంత విదరౌట్ అయిపోయి అంటే చిగురుటాకులా వణికిపోవాల్సిన అవసరం కూడా లేదు ప్రతిసారి ఏదైనా ఇష్యూస్ జరిగినప్పుడు. సో గ్లోబల్ ఫ్యాక్టర్స్ కొద్దిగా ఇంపాక్ట్ అయితే చూపిస్తాయి కానీ ప్రతిసారి మనం అనుకున్నంత ప్యానిక్ మోడ్లో అయితే మార్కెట్స్ ప్రతిసారి బిహేవ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నెట్ సెల్లర్స్గా ఉన్నారు. వరుసగా నాలుగో straight session 2,300 crores worth of స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ దాదాపుగా రెట్టింపు మొత్తంలో 5,600 కోట్ల రూపాయల మేర స్టాక్స్ని మన వాళ్ళు కొనుగోలు చేశారు. స్టాక్స్ పరంగా చూస్తే Zee Entertainment 2,237 crores మేర నిధులు సమీకరించబోతోంది. ఫ్రమ్ ప్రమోటర్ ఎంటిటీస్, ప్రమోటర్స్కి 17 కోట్లు దాదాపుగా షేర్లను జారీ చేయడం ద్వారా ఈ నిధులు సమీకరిస్తుంది. 132 రూపాయల చొప్పున ఒక్కొక్క స్టాక్కి ధర నిర్ణయించారు. The warrants are proposed to be allotted to Altitis Technologies and Sunbright Mauritius Investments. With this, the promoter shareholding will go up to 18.39%. So Zee కొద్ది గొప్ప బయటపడే ప్రయత్నం చేస్తోంది. లోయర్ లెవెల్స్ నుంచి చాలా కాలం నుంచి ఒక ప్యానిక్ మోడ్లో ఉండి పెద్దగా పర్ఫార్మెన్స్ అంటూ చూపించని జీ ఎంటర్టైన్మెంట్ ఇప్పుడిప్పుడే మళ్ళీ కొద్దిగా తేరుకునే ప్రయత్నం చేస్తుంది. రీసెంట్గా బ్రాండింగ్ కూడా కొద్దిగా మార్చుకున్నారు. ఇవన్నీ తాత్కాలికంగా కొద్ది కాలం పాటు జీ ఎంటర్టైన్మెంట్ని పైన నిలబెట్టే అవకాశం అయితే ఉంటుంది. బట్ లాంగ్ టర్మ్ అటు జీ కానీ సన్ టీవీ కానీ అంటే ఇప్పుడున్న దీనికి తగ్గట్టు ఓటీటీ ప్లాట్ఫామ్కి తగ్గట్టు తమల్ని తాము రీబ్రాండ్ చేసుకోకుంటే మాత్రం ఇబ్బంది పడే ప్రమాదాలు చాలా ఉంటాయి. సన్ టీవీ విషయానికి వచ్చినట్టయితే సన్ టీవీ కూడా ఇక్కడ మనం చూస్తే picture fades on Sun TV top line. ఎందుకంటే అది జీ అనుకుంటే నేషనల్ ప్లాట్ఫామ్ అని అనుకోవచ్చు. ఇక్కడ Sun TV restricted to south and వీళ్ళకి సన్ రైజర్స్ పేరుతో ఒక క్రికెట్ టీం అంటే ఐపీఎల్ టీంని వీళ్ళు ఓన్ చేసుకుంటున్నప్పటికీ కూడా because of అంటే మొన్న రిజల్ట్స్ అంత గొప్పగా రాలేదు. గోయింగ్ ఫార్వర్డ్ అంటిల్ అన్లెస్ మనకి ఏదైనా ఒక స్ట్రాంగ్ విజిబిలిటీ ఉండే విధంగా జనాలు వీటి వైపు టర్న్అవుట్ అయ్యే విధంగా చేసే అవకాశాలు కూడా బాగా తక్కువ. కాబట్టి ఇలాంటి వ్యూయింగ్ ప్లాట్ఫామ్స్ సన్ టీవీ కానీ ఎస్పెషల్లీ పూర్తిగా ఆర్థోడాక్స్ మోడ్లో ఉన్న సన్ టీవీ లాంటివి మేబీ అద్భుతాలు చేసే అవకాశాలు బాగా తక్కువ ఈ పాయింట్ ఆఫ్ టైంలో. అందువల్ల అంటే వీళ్ళకు స్ట్రాంగ్ కేబుల్ నెట్వర్క్ ఉంది, సౌత్లో డామినెన్స్ ఉంది, బట్ కొద్దిగా politically influenced channel, politically influenced company కూడా కాబట్టి అంత అద్భుతాలు చేసే అవకాశాలు చాలా తక్కువ ఈ స్టాక్. సంహౌ ఇలాంటి వాటిని అంటే ఈ ఓల్డేజ్ బేస్డ్ వీటిని తగ్గించుకోవడమే మంచిది. అంటే ఒకవేళ మనం తీసుకున్నట్టయితే ఇప్పుడు ఎగ్జిబిషన్ బిజినెస్లో ఉన్న ఐనాక్స్ లాంటివి కానీ ఇవన్నీ కూడా మేబీ ఇప్పుడున్న ఈ dynamics, post covid dynamics, Reliance Jio వచ్చిన తర్వాత ఇంటర్నెట్ వినియోగం విపరీతంగా పెరిగిన తర్వాత చేంజ్ అయిపోతున్న డైనమిక్స్లో కొన్ని బిజినెస్లు ఎలా అయితే ఫేడ్ అవుట్ అయిపోతాయో అలా కొన్ని కొన్ని బిజినెస్లు నిలబడడం కూడా కష్టమయ్యే అవకాశాలు. అందువల్ల మనం ముందుగా అర్లీ మూవర్ అడ్వాంటేజ్ తీసుకుని ఇట్లాంటి వాటిని కొద్దిగా దూరం పెట్టుకోవడం అయితే మంచిది. Biocon the company qualified institutional placement ద్వారా దాదాపు 4,500 కోట్ల రూపాయలు సమీకరించబోతుంది. దీనికి ఒక్కొక్క షేర్కి 340 రూపాయలు చొప్పున ఫ్లోర్ ప్రైజ్ నిర్ణయించారు. Vishal Megamart promoter Kedaara Capital via Samayat Services to sell up to 10% stake in the company. Floor price 110 రూపాయలు చొప్పున నిర్ణయించారు. ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్తో పోలిస్తే 12% మేర డిస్కౌంట్తో దీన్ని విక్రయిస్తున్నారు. దాదాపు 5,000 కోట్ల రూపాయల పైగా బ్లాక్ డీల్ ఇది. నజారా టెక్నాలజీస్ యాక్సానా ఎస్టేట్స్కి 990 రూపాయల చొప్పున ప్రిఫరెన్షియల్ అలాట్మెంట్లో షేర్లు జారీ చేసి 495 కోట్ల రూపాయల వరకు సమీకరించబోతోంది. Tata Consultancy Services Council of Europe Development బ్యాంక్తో ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళ రీకన్సిలియేషన్ ప్రాసెస్ని భాగస్వామ్యం కాబోతోంది. ఇలాంటివన్నీ ఏంటంటే ఇమీడియట్గా ఒక షేర్ ప్రైస్ మీద ఇంపాక్ట్ చూపించడం కష్టం అవుతుంది. ఇప్పుడు విశాల్ మెగామార్ట్ ఎందుకంటే మార్కెట్ ప్రైస్తో పోలిస్తే 12% డిస్కౌంట్గా ఆఫర్ చేస్తున్నారు, ఇంపాక్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే విశాల్ మెగామార్ట్ వాళ్ళ దీనిలో ఐపీఓ లాకిన్ తర్వాత భారీ ఎత్తున వాళ్ళకి లాకిన్ కూడా ఓపెన్ కాబోతుంది. కొద్దిగా నెగిటివ్గా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి విశాల్ మెగామార్ట్కి. అండ్ జీ ఎంటర్టైన్మెంట్ ఇక్కడ ప్రమోటర్స్ కంపెనీలో ఒక నమ్మకాన్ని పాదుకొల్పే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మేబీ జీ ఎంటర్టైన్మెంట్కి కొద్దిగా మీడియం టర్మ్లో కూడా పాజిటివ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. HCL Technologies, the company is in agreement with EON to accelerate product based transformation. Hyundai వాళ్ళ తలేగావ్ ప్లాంట్ పూణేలో ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తున్నారు ప్యాసింజర్ వెహికల్స్కి సంబంధించి. అండ్ మేజర్గా ఇంకా స్టాక్స్ పరంగా Macrotech Developers, the government approved a change in the name of the company to Lodha Developers. So Macro కాస్త లోధాగా మారబోతుంది. ఇంతవరకు లోధా అనేది ఒక బ్రాండ్ నేమ్గా ఉండేది, పేరెంట్ కంపెనీ మ్యాక్రోటెక్ డెవలపర్స్ ఉండేది. వాళ్ళ తమ్ముడితో ఉన్న గొడవ నేపథ్యంలో అభినందన్ లోధా వీళ్ళతో ఇష్యూ ఉన్న తరుణంలో కంపెనీ పేరుని కూడా ఇప్పుడు లోధా డెవలపర్స్గా మార్చుకున్నారు. తాన్లా ప్లాట్ఫామ్ 175 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతోంది బైబ్యాక్ ఆఫర్ ద్వారా. కొద్ది గొప్ప బైబ్యాక్ ఎప్పుడైతే ఆఫర్ చేస్తుందో ఇప్పుడు ఉన్న ప్రైస్ కంటే కొద్దిగా అడిషనల్ ప్రైస్తో, సో కంపెనీ మీద ఇన్వెస్టర్స్లో కొద్ది గొప్ప నమ్మకాన్ని మరింతగా పెంచేందుకు చేసే చర్యల్లో భాగంగా బైబ్యాక్ కూడా one of the mode. So ఇలా టెండర్ ప్రక్రియ ద్వారా సమీకరించబోతోంది. 875 రూపీస్ చొప్పున 20 లక్షల షేర్లను కొనుగోలు చేయబోతున్నారు, అంటే బైబ్యాక్ చేయబోతున్నారు టెండర్ ప్రాసెస్ ద్వారా. సో ఆ టెండర్ చేసినప్పుడు ఎన్ని షేర్లు తీసుకుంటారో అన్ని షేర్లు తీసుకుని మిగిలిన వాటి మనకి వదిలేస్తారు. ఒకవేళ మనం 10 షేర్లు టెండర్ చేస్తే అందులో 2 షేర్లు తీసుకుంటే ఆ 2 షేర్లకు 875 రూపీస్ చొప్పున ప్రైసింగ్ వస్తుంది మనకి. ICICI bank Sandeep Batra RBI ఆర్బీఐ మరో 2 సంవత్సరాలు తన గడువు పదవీ కాలాన్ని పొడిగించింది. సో ఇవి ఇక చాలా వార్తలు అయితే ఉన్నాయి. Heritage Novandi becomes a subsidiary of the company post acquisition. So ఇవన్నీ మిగిలిన స్టాక్స్ కూడా ఏదైనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, యాక్టివిటీ ఉందేమో. బాటా ఆల్రెడీ మనం నిన్న మాట్లాడుకున్నాం అది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో India wants US's word no more tariff post BTA. New Delhi will prefer mechanism to ring fence pact from prospective changes. తర్వాత తర్వాత ఎలాంటి ఇబ్బందులు రాకుండా రింగ్ ఫెన్స్ చేసుకోవాలి అన్న ఆలోచనలు, ఎందుకంటే బయలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ కుదిరిన తర్వాత వాళ్ళు తమ మాట మీద నిలబడే విధంగా చర్యలు చేపట్టే విధంగా దానికోసం ప్రణాళికలు రచిస్తుంది ప్రభుత్వం. India consulting world oil map for alternative sources. ఇక హర్మూజ్ జలసంధి ఇక్కడ ఉన్న తరుణంలో అక్కడి నుంచి మనకి క్రూడ్ ఆయిల్ని తెప్పించుకుంటున్న తరుణంలో ఇప్పుడు అక్కడ గొడవలు జరుగుతున్న ఈ పరిస్థితుల్లో ఇతర ఆల్టర్నేట్ రూట్స్ ఏమైనా ఉన్నాయన్న దాని మీద మనం ఆలోచిస్తున్నాము. WhatsApp ads will not bother most users, privacy to stay intact. ఇక అప్డేట్స్, వాట్సాప్ అప్డేట్స్లో యాడ్స్ రాబోతున్నాయి. WhatsApp ads. In savings FDs continue losing ground to riskier stocks, mutual funds. రెగ్యులర్గా ఉన్న సేవింగ్స్ మోడ్లో నుంచి జనాలు బయటకు వచ్చి కొద్దిగా రిస్కియర్ అసెట్స్ వైపు అయినా స్టాక్స్, మ్యూచువల్ ఫండ్స్ వైపు వెళ్తున్నారు అనేది ఈ స్టోరీ సారాంశంగా అయితే ఉంది. ఎందుకంటే స్టిల్ ఇంకా మనం 4 to 5% మాత్రమే ఉన్నాం. ఓవరాల్గా 100 మందిలో నలుగురు ఐదుగురు మాత్రమే ఈక్విటీ స్టాక్స్ వైపు ఉన్నారు. ఇంకా ఈ నంబర్ చాలా పెద్ద ఎత్తున పెరగాల్సిన అవసరం అయితే ఉంటుంది when compared with other. Wholesale inflation దాదాపుగా 14 నెలల కనిష్ట స్థాయికి దిగి వచ్చింది. అదొక పాజిటివ్ అంశంగా ఉంటుంది మనకి. ఇన్ఫ్లేషన్ కట్టడవుతున్న తరుణంలో మరింతగా వడ్డీ రేట్లు తగ్గేందుకు స్కోప్ కూడా దొరుకుతుంది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి. Bajaj Electricals 3 is aiming high, analysts are not enthused. వరుసగా 3 సంవత్సరాల పాటు ఇక్కడ నుంచి మంచి గ్రోత్ ప్రాస్పెక్ట్స్ ఉంటాయని చెప్పి ఫార్వర్డ్ గైడెన్స్ మనకి బజాజ్ ఎలక్ట్రికల్స్ ఇచ్చినప్పటికీ కూడా అనలిస్టులు అంత ఎంథూజ్డ్గా లేదు. స్టిల్ ఇంకా అంతటి నమ్మకం కంపెనీ మీద కుదరట్లేదు. ప్రీమియమైజేషన్ అండ్ న్యూ లాంచెస్ మరింతగా సమయం పట్టే అవకాశం ఉంటుంది. ప్రమోషనల్ ఎక్స్పెన్సెస్ కూడా మరింతగా పెరగడం వల్ల మార్జిన్స్ మీద దాని ఇంపాక్ట్ ఉంటుంది. కంపెనీ అనుకుంటున్నట్టు అంత గొప్ప అద్భుతాలు చేయడం తక్కువే. బజాజ్ ఎలక్ట్రికల్స్ వాళ్ళు చెప్పినంత ఈజీ కాదు అన్నది అనలిస్ట్ కమ్యూనిటీ చెప్తున్న మాట. బయోకాన్ దాదాపుగా 4,500 కోట్ల రూపాయల వరకు సమీకరించబోతుంది క్విప్ ద్వారా. ఏషియన్ పెయింట్స్లో రిలయన్స్ ఇండస్ట్రీస్ 0.9% మేర విక్రయించింది. దీన్ని ఐసిఐసిఐ ప్రూ కొనుగోలు చేసింది. వాటర్వేస్ లీజర్ అన్న కంపెనీ, లైక్ కార్డెలియా క్రూజెస్ని రన్ చేస్తున్న కంపెనీ ఐపీఓ ఫైల్స్ దాఖలు చేసింది. ఆల్ఫా గ్రెప్ మ్యూచువల్ ఫండ్ బిజినెస్ చేసుకునేందుకు అనుమతి లభించింది. To charge ahead with EVs transition, JLR slashes margin forecast. So అందువల్ల దీని ఇంపాక్ట్ టాటా మోటార్ స్టాక్ మీద కూడా ఒక 3% మేర మనం పడడం చూస్తున్నాము. Car sales struggle to shift from first gear. So passenger vehicle sales కొద్దిగా వీక్ అవుతున్నాయి. మే నెలలో 0.8% మేర తగ్గాయి. బట్ యూటిలిటీ వెహికల్స్లో కొద్దిగా డిమాండ్ రావడం కూడా మనం పాజిటివ్ అంశంగా చూడాలి. రెగ్యులర్ ప్యాసింజర్ వెహికల్స్లో అంటే దాన్ని పక్కన పెట్టి కొద్ది ఎస్యూవీస్, యూవీస్ వైపు జనాల ఫోకస్ బాగా మళ్ళుతుంది. అందువల్ల ఆర్థోడాక్స్ మోడ్లో ఉన్న అటు మారుతి కానీ హుందాయ్ కానీ అంతగా మనకి ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో వాళ్ళకి వాళ్ళు తగ్గగా మారకపోతే మిగిలిన కంపెనీస్ వాటిని టేక్ ఓవర్ చేసే అవకాశం ఉంది, లైక్ మహీంద్రా అండ్ మహీంద్రా లాంటివి. China has world's fastest growing nuke arsenal. అదొకటి. న్యూక్ వైపు చైనా విపరీతంగా ఫోకస్ పెడుతుంది. మన వాళ్ళు కూడా దానికి తగ్గట్టు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో policy space to open up if inflation is below projections and the change in stance to neutral from accommodative doesn't imply an immediate reversal in the policy. So వరుసగా ఇక్కడ 2% మేర వడ్డీ రేట్లు తగ్గించిన తర్వాత కొద్దిగా తమ స్టాన్స్ని న్యూట్రల్ నుంచి అకామిడేటివ్ మార్చడం వల్ల వడ్డీ రేట్లు తగ్గవు, ఆగే అవకాశాలు ఉన్నాయన్న ఆలోచనలోకి రావాల్సిన అవసరం లేదు అనేది Reserve Bank of India chief Malhotra గారు చెప్తున్నమాట ఒక ఇంటర్వ్యూలో బిజినెస్ స్టాండర్డ్కి ఇచ్చిన వాటిలో. We are reviewing the compensation mechanism for customers under the RBI ombudsman scheme to enhance its deterrent effect. అదొకటి. Rising crude oil prices may weigh on current account deficit, mildly affect growth inflation. So crude prices అలాగే కంటిన్యూ అవుతే పైన $75 పైన ఆ లెవెల్స్ దగ్గర కొద్దిగా మనకు కరెంట్ అకౌంట్ డెఫిసిట్ కూడా పెరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్లో ఉన్న అంశాలు. తర్వాత సన్ టీవీ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. రామకృష్ణ ఫోర్జింగ్స్ ఇన్ఫ్యూజ్ చేయబోతున్నారు, కంపెనీలకి నిధులు ప్రమోట్ చేయబోతున్నారు. As a moral responsibility minority share హోల్డర్స్కి కూడా ఒక మద్దతు ఉన్న విధంగా మైనారిటీ షేర్ హోల్డర్స్ని వాళ్ళని పక్కన పెట్టారన్న ఫీల్ రాకుండా ఇప్పుడున్న మార్కెట్ ప్రైస్తో పోలిస్తే 3 రెట్లు అధికంగా వారెంట్స్ జారీ చేసుకుంటుంది కంపెనీ. సో దీంతో కంపెనీ మీద మరింతగా నమ్మకం వచ్చే విధంగా ఇప్పుడు 650 రూపాయల దగ్గర స్టాక్ ఉంటే 2100 రూపాయల దగ్గర ఇష్యూ చేస్తున్నారు వారెంట్స్ని. దీంతో కంపెనీ మీద మరింత కాన్ఫిడెన్స్ వచ్చే విధంగా ఇన్వెస్టర్స్లో ఒక నమ్మకాన్ని తెచ్చే ప్రయత్నం చేస్తుంది రామకృష్ణ ఫోర్జింగ్స్. స్టెర్లైట్ నిన్న 20% మేర పెరిగింది. Unveils next gen data center solutions for AI driven infrastructure. అదొకటి. ఒమాక్స్ నిన్న 13% మేర పెరిగింది. దాదాపు 1000 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టబోతోంది ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ అమృత్సర్లో. జేబీఎం ఆటో 3% మేర పెరిగింది. Unveils all electric city bus at UTIP summit in Hamburg. So అవి ప్రధానమైన వార్తలు. Thank you so much.